మీరు ఒకసారి ఒక అవకాశం మీకు ఇచ్చిన ప్రజలు గౌరవంగా ఉండగలిగితే మీ గౌరవం ఏమైనా బ్రతకగలుగుతుంది.
అవును.
కానీ కేవలం రెండేళ్లు కాకముందుకే ఇంత విపరీతమైనటువంటి చీత్కారానికి గురైన ముఖ్యమంత్రి ఇంకెవరు లేరు. నేనేమంటున్నా, మీరు వ్యవహారస్తుల లోపల అందరినీ కలిసి రావడం, మాట్లాడము, అందరినీ ఇచ్చేటువంటి ఫ్రీనెస్ ఏదైతుందో సరే గౌరవప్రదమైనది, సంతోషదగ్గదే, కీప్ it up. నేను ఓడొద్దన్నాడు, నేను ఓడొద్దన్నాడు.
అవును. అవును.
కానీ దాని అర్థం అవతల మీద పడి ఎగబడి కర్వమని కాదు. నీకు కుటుంబాల మీద కులం మీద కోపం ఉంటే మీకు వేరే దంగలు చూసుకోండి, మైదానం చూసుకొని అందరు కొట్లాడండి. మీరు చెప్పిన మీరు ఎనిమిది పేర్లు చదివారు కదా, జాతిరత్నాలు మీరు చెప్పారు కదా, మీ దాంట్లో ఇంకో జాతిరత్నాలు కదా, వీళ్ళందరినీ ఒక దగ్గర పెట్టి మీ తరపున జాతిరత్నాలు ఇరవై నలభై మంది ఎమ్మెల్యేలు కదా, మీరు వాళ్ళు ఒక గ్రౌండ్లో నిలబడి కొట్లాడుకోరు, మాకేం అభ్యంతరం లేదు.
ఓకే. అదే. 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 అదే.
ఏమి మేము మేము అనుకుంటున్నాము మీకు సంబంధించిన అధికారం ఎప్పుడు ఊడితే బాగుంటుందని చూస్తాం. మేము మేము ఎలా పని చేసినా ఏం చేసినా ఏ ఏ సందర్భంలో కూడా మాకు మేముగా కాలం మీద నిలబడి అధికారం కోసం కొట్లాడగలుగుతాం.
అవును.
మా వాళ్ళ మేము ఏం టికెట్లు ఇవ్వగలుగుతాం అనుకుంటాం. మా లాంటి వాళ్ళు మేమేం అనలే. జయశంకర్ సార్ చనిపోయిన తర్వాత మేమేం అనలే. ప్రజలు నాయకత్వంలో ఉన్నటువంటి వాళ్ళు పద్నాలుగేళ్ళు సుదీర్ఘమైన ఉద్యమాన్ని చూసినటువంటి వాళ్ళు ప్రేమతో పిలిచిరు అనుకో, నీకేం కష్టమైంది?
అవును.
నేను నేను ఒకటే ఒక మాట, నీకేం కష్టమవుతుంది?
అవును.
అది telangana ఉద్యమకారులకు సంబంధించినటువంటి అంశము కాదు. kcr ఉద్యమకారుడు జాతిపిత కాదు. ఆయనకు మధ్యలో జయశంకర్ సార్ చచ్చిపోయిన మధ్యలో ఎదిగిండు అని అనుకుంటే అది వాళ్ళ ఇష్టం. మన కోదండరాం కూడా telangana గాంధీ అని అనిపించుకునే ప్రయత్నం చేసినాడు. వద్దన్నమా? అయ్యో అనిపించుకోవడం ఎవరు kcr గారు బంగారు ముద్ద అన్నాడు, ఒక ఇంకోరు గాంధీ అన్నారు.
అవును. ప్రజలు ప్రేమతో అనుకున్నారు ఎట్లంటావు?
రేపు నువ్వు కూడా జాతిపిత అన్నారు వాడిని అంటే అన్న అన్న తలుసుకుంటే కోదండరాం అని అడుగు, ఎందుకంటే మీ జాతిరత్నాల పేరు లెక్కలేసుకున్నావు కదా, దాంట్లో ఆయన కూడా ఒకడు కదా అనుకో.
అవును.
కానీ చెత్తకుండి ఏరుకుంటూ అందరినీ ఏకం చేసిండు, ఆయన మహా ఉద్యమం చేసిండు.
<laughs> అది
ఏమి చేస్తే అద్దుకో ఒక ఇచ్చినావు కదా, అవకాశం ఇచ్చినావు కదా.
బిచ్చగాళ్ళను బిచ్చగాళ్ళను కూడా ఏకం చే-
ఇచ్చింది కాకుండా అత్యంత దుర్మార్గం. అంతమంది కూడా మీకు చెప్పాలి, వారిని మేము ఎమ్మెల్సీని చేస్తే దానికి అడ్డం వచ్చి సుప్రీంకోర్టు దాకా పోయినాను. మేము సుప్రీంకోర్టు పోలే. రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా, అది ఆల్రెడీ శ్రవణ్కి ఇచ్చినటువంటి టికెట్, కేటాయించినటువంటి టికెట్, ప్రకటించినటువంటి టికెట్ కుట్రపూరితంగా దాన్ని అవాయిడ్ చేసినప్పుడు మీరే అపోజ్ చేయవలసి ఉండే.
అవును. అవును.
మీ అందరికీ సిగ్గు, telangana ఉద్యమకారుల అభిమానం ఉండుంటే అవ్వాలని మీరు స్పష్టంగా చెప్పేటోళ్ళు. ఇది ఎక్కడ అన్యాయం అండి? ఆయన బహుముఖ ప్రజ్ఞాశాలి, telangana ఉద్యమంలో ఉన్నాడు, విద్యావంతుడు అని చెప్పేసి మీరు ఇవ్వవలసి ఉండే.
అవును.
అది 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 వదిలిపెట్టి అదే టికెట్లో కూడా మీరు ఇద్దరు ప్రకటించినప్పుడు సహజంగానే నాకు వచ్చిన అవకాశాన్ని ఏ ప్రకారం ఇచ్చినావు, దాని గురికి ఆయన మొండి వాదన పెట్టలే. శ్రవణ్ ఎందుకు కోర్టులో గెలిచిండు?
అవును.
It's absolute truth.
అవును.
ఆమె చెప్పినటువంటి ఆబ్జెక్షన్స్ అన్ని కోదండరాం కూడా వర్తిస్తాయి వర్తిస్తాయి కాబట్టి కోర్టులో కేసు నడిచింది, కోర్టులో తన ఫేవర్లో కూడా వచ్చింది.
ఎస్.
సరే పార్టీ ఈ లోపున అవకాశం వచ్చింది, వారిని గౌరవించుకొని శ్రవణ్ చేసుకుంది, మీరు గౌరవించుకొని ఆయన చేసుకుని అయిపోయింది, వచ్చేపోయింది స్టోరీ. మళ్ళీ వీళ్ళు కుట్రలు ఎక్కడివి, ఇలా ఓరవకపోవడం ఎక్కడిది, ఇలా ముచ్చట ఎక్కడిది? నువ్వు దేనికి లింక్ పెడతావో తెలియదు. పది ఎకరాలు హైదరాబాద్లో కొనుక్కున్నారంటావు, మరి బట్టిని ఖాళీ చేయమని చెప్పి ఆ పది ఎకరాల గడి నుంచి చేసి దాని సర్కారు బడి పెట్టియు, లేకపోతే మెడికల్ కాలేజ్ పెట్టియు, లేకపోతే ఒక హాస్పిటల్ పెట్టియు.
అవును.
నేను ఎవడొద్దు అన్నాడు, ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టియు.
నువ్వు అంటే పది ఎకరాల గడి అన్నావు కదా, అబద్ధాలకు కూడా అద్దుండాలి. నీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యవస్థలంతా నడిచేటువంటిది ఉప ముఖ్యమంత్రి అంటే మొన్నటిదాకా బొగ్గు కుంభకోణంలో గెలికింది కాక ఇప్పుడు ఇది బట్టిది ఖాళీ చేయమని చెప్తారు, కొత్త పొగ పెడుతున్నావు నువ్వు. బట్టి అలాగే ఖాళీ చేసి ఇంకేమైనా బయట ఉండమని ఖాళీ చెప్పి ఖాళీ చెప్పి నువ్వు తట్టుకోలేకపోతే.
బట్టి సీతక్క గారు కూడా అక్కడనే ఉంటారు కదా. అవును.
అంతేగాని దేని దేనికి లింక్ చేసి మాట్లాడుతున్నారు? చాలా దుర్మార్గమైంది మాత్రమే కాదు, ఈ భాష మాట్లాడుతున్నప్పుడు telangana లో ఎవడు ఎంత సంతోషపడుతుండో, ఎంత బాధపడుతుండో, ఎంత ఆక్రోశంలో నాకు తెలియదు. కానీ పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఆయన చెప్పే జాతిరత్నాలు ఎవరైతున్నారో వాళ్ళకు మహానందంగా ఉన్నది. గోకుడు పెడితే సమ్మగా గీక్తానికి ఒకటి దొరుకుతాడు కదా, అట్లా ఉన్నది వాళ్ళకి.
అవునవును, అంతేనా?
మేము అది గమనించగలుగుతాం. ఎందుకంటే ఏమంటారు కదా, ముఖం పోలికలు చూసి సోషల్ మీడియాలో ఉండే ట్రోల్స్ చూస్తేనే ఈ మొత్తం వ్యవస్థలో కూడా ఎవరు ఎంత పకడ్బందీగా అమలు చేస్తున్నారో మనకు అర్థమైంది.
రైట్.
అందుకోసమని రేవంత్ రెడ్డి గారు, మీరు ఇదివరకు ఒక మాట అన్నారు, నేను ఇప్పటి నుంచి మాట్లాడను అన్నారు, నేను హార్వర్డ్ పోతున్నా అన్నారు. మీరు హార్వర్డ్ పోతే మీరు ఫార్వర్డ్ ఆలోచన చేస్తారని అనుకున్నాం మేము.
అవును.
మీరు బ్యాక్వర్డ్ కూడా కాదు, థర్డ్ క్లాస్ ఆలోచన చేసి వెనక్కి వచ్చింది. మీరు వచ్చినం రావడం రావడమే మీరు ఏడ మొదలుపెట్టి ఇట్లాంటి తిట్ల దండకము.
అవును.
telangana లో బ్ర మన కాలంలో కూడా జీవించినటువంటి telangana సాయుధ పోరాట మహాసేనాని రావినారాయణ రెడ్డికి సంబంధించి అవార్డు గురించి రిక్వెస్ట్ చేసే దగ్గర మీరు చెప్పిన జాతిరత్నాలు అందరూ ఒక దగ్గర చేరి కమ్యూనిస్టులు అయితేమి, సిపిఐ అయితేంది, సిపిఎం అయితేంది, టీఆర్ఎస్ అయితేంది, కాంగ్రెస్ అయితే ఎవడైతే ఏందండి, మాకు బీజేపీ అయితేంది, ఒక్క స్టేజ్ మీద మీరు మాట్లాడిన దగ్గర జర్నలిస్ట్ శ్రీనివాసరెడ్డి ఉంటాడు, అయితే telangana జేఏసీ కోదండరామరెడ్డి ఉంటాడు, జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఉంటాడు, పల్లా వెంకటరెడ్డి ఉంటాడు, ఇంకొక చాడా వెంకటరెడ్డి ఉంటాడు, రావినారాయణ రెడ్డి గురించి మాట్లాడతారు. మీరు మొత్తం స్టేజ్ మీద అందరు కూర్చుంటే కూడా మీకు ఏం ఫీలింగ్ ఏం లేదు. మీరు ఇంకోరి గురించి జాతిరత్నాలు మాట్లాడతారు. ఈ రాష్ట్రం లోపట నేను అడుగుతున్నా, అది పాయింట్ ఫోర్ ఫైవ్ పర్సెంట్ తర్వాత వాళ్లకు జాతి రత్నాల గురించి మాట్లాడే హక్కు లేదు, జాతుల గురించి మాట్లాడే హక్కు లేదు, దళిత జనోద్ధరకులని మాట్లాడుకునే హక్కు లేదు, పీడిత ప్రజల అతని ప్రజలు మాట్లాడే హక్కు లేదు. కమ్యూనిస్టులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఆ వేదిక మీద మాట్లాడినందుకు ఇంత ముసిముసిగా ఇంత కన్వీనియంట్గా మీరు రేవంత్ రెడ్డి దగ్గర ఎందుకు ఫీల్ అవుతారో నాకు తెలియదు, కానీ మాకైతే సిగ్గు అనిపిస్తూ ఉన్నది. మీరు మీ మీ యొక్క సైలెన్స్ అనేది మాకు అవమానం అనిపిస్తూ ఉంది. ఇట్లా భాష మాట్లాడుతూ ఉంటే మీ మీ ప్రాతినిధ్యం ఏంది, మీదేంది? రావినారాయణ రెడ్డి తన జీవితకాలంలో ఏం ఆచరించిండు?
అవును. అవును.
ఆయన ఆయన ఆచరణకు కలంకం మీ భాష అన్నట్టు మాట్లాడింది. మీరు ఇమీడియట్గా చెప్పవలసి ఉండేది, ఏం భాష అని అడగవలసి ఉండే. మా దగ్గర మా స్టేజ్ మీద షేర్ చేసుకున్నప్పుడు మీరు ఇట్లా మాట్లాడదని చెప్పవలసి ఉండే, భవిష్యత్తులో పునరావృతం కావద్దని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇవ్వవలసి ఉండే. ఎందుకు ఇంత కన్వీనియంట్గా నోరు మూసుకుంటున్నారు? మొన్నటి దాకా మీరు పవర్ దీ దీంట్లో ఉన్న టీఆర్ఎస్లో ఉన్నప్పుడు సీట్ షేర్ చేసినారు, అనేక రకాలుగా షేర్ చేసుకున్నారు, అధికారం షేర్ చేసుకున్నారు.
అవును.
ఇటు కాంగ్రెస్ నిమిషం నిమిషం మారేదంటే దేశవ్యాప్తంగా మన నిమిషం నిమిషం మాట్లాడతారు కదా మీరు. భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా మేము కొట్లాడతాము, మేము కట్ కట్బందీ చేస్తామంటే కిషన్ రెడ్డి ఒక మాట అన్నాడు.
అవును.
ఏమన్నాడు? మీకు ఏమున్నాయనయ్యా బాబు, ఏమో చాలా గుర్రలు పెడుతున్నావు, నీకు ఉన్నది ఎంత అసలు? ఉన్న ఒకటి రెండు ఎమ్మెల్యేలతోటి మా ఇన్ని మూడోసారి గెలిచిన అడ్డం పెడతావా అన్నాడు కదా.
అన్నప్పుడు మీరేమనవలసి ఉంటే, అరే మేము ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నాము, ఇంతమంది ఎంపీలు ఉన్నాము, మా ద్వారా మిత్రపక్షంలో కూడా ఓ నాలుగు రాష్ట్రాలు ఇప్పుడు ప్రభుత్వాలు నిలబడి రేపు కాలం కలిసి వస్తే అన్ని శక్తులు ఏకం చేస్తాము, దాంట్లో బీఆర్ఎస్ని కూడా వెనక్కి ప- మేము అందరం కూడా ఈ స్టేట్లో కలుపుకొని వచ్చేసి రేపు ఎక్కువ మెజారిటీ సీట్లు బీజేపీ ఇతర శక్తులతోటి పార్లమెంట్కి వస్తామని చెప్పవలసి ఉండే, అవునా కాదా?
Yes, hundred percent.
దాన్ని వదిలిపెట్టి నువ్వు బీఆర్ఎస్ని ఏకాకి చేయడానికి భారత రాష్ట్ర భారత రాష్ట్ర భారత రాష్ట్ర సమితిని ఏకాకిం చేయడానికి భారతీయ జనతా పార్టీ, భా భారతీయ జాతీయ కాంగ్రెస్ పార్టీ ఇద్దరు కలిసి ఏకమయ్యేసి ఒక ప్రాంతీయ పార్టీని లేదా ఇవాళ బీఆర్ఎస్ పేరు దాన్ని పకడ్బందీగా తొక్కాలని చూసి ఒక సెక్యులర్ ఫ్రంట్లకు రాకుండా చూస్తున్నారంటే మీరు ఎవరి ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారు అడుగుతున్నా. ఓపెన్ క్వశ్చన్ టు the Telangana ఉన్నటువంటి సోకాల్ సిపిఐ సిపిఎంకి స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతా ఉన్నాను నేను. మీరు చేసేటువంటి ప్రయత్నంలో అవుట్ రైట్గా భారత రాష్ట్ర సమితి కూడా సెక్యులర్ ఫ్రంట్లో భాగం కావాలి, మనం కలిసే పని చేయాలి, ఈ వైరుధ్యాలు విపరీతమైనటువంటి ఏకపక్షమైనటువంటి ఫైటింగ్ ఆపాలి, ఇది దేశానికి మంచిది కాదు, బీజేపీకి అనుకూలమైంది, ఏమి సందులో సడమే బీజేపీ అని మీరు చెప్పాలి.
అవును.
అది వదిలిపెట్టి మీరు గడుకోసారి వీళ్ళ సందులో చేరేసేసి రేవంత్ రెడ్డి సందులో చేరేసి మా మీద ఫైరింగ్ చేసేది ఎక్కడిది? నేను అడుగుతామన్నా ఎక్కడ జరుగుతుంది, ఏం నడుస్తా ఉన్నది?
అవును, వాస్తవం.